Sai Pallavi Chentamarai. Pallavi, I'm late.
You look nice. Who, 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 who?
Frowning is there, that Pallavi.
ఇక్కడ ನೋಡ್ರೆ
ಇನ್ನ ರೊಮ್ಯಾಂಟಿಕ್ ಇದೆ.
Don't be. No, no, please, ma'am.
Heroine Sai Pallavi తన టాలెంట్తో ఎంతో కష్టపడి మంచి స్థాయికి వచ్చింది. సాయి పల్లవితో పాటు తన సిస్టర్ కూడా యాక్టరే. అయితే సాయి పల్లవి sister Pooja engagement friends, బంధువుల మధ్య వాళ్ళ సంప్రదాయం ప్రకారం చాలా గ్రాండ్గా జరిగింది. పూజ కాబోయే భర్త పేరు వినీత్. ఈ ఎంగేజ్మెంట్కి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని సాయి పల్లవి సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఈ ఎంగేజ్మెంట్లో సాయి పల్లవి సింపుల్ లుక్కి ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. ఈ ఎంగేజ్మెంట్లో వారి సాంప్రదాయం డ్యాన్స్ చేస్తూ ఉన్న సాయి పల్లవి పూజని చూసి సూపర్ స్టన్నింగ్ అంటూ నెటిజన్లు కామెంట్స్ పెడుతున్నారు. అలానే కొత్త జంటకి విష్ బెస్ట్ విషెస్ తెలుపుతున్నారు.